హైదరాబాద్ నానక్‌రామ్‌గూడలో భారీగా ట్రాఫిక్ జామ్ ఉంది. అంటే ఒకవైపు గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంది, ఇంకోవైపు ఏమో IT ఎంప్లాయీస్తో భారీగా ట్రాఫిక్ నెలకొంది. రెండు వైపులా కిలోమీటర్లకు పైగా ట్రాఫిక్ స్తంభించినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ నానక్రామ్ గూడకు సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది, మనం విజువల్స్లో చూస్తున్నాం. ఒకవైపు ఏమో గ్లోబల్ సమ్మిట్ జరుగుతోంది, మరోవైపు ఇప్పుడు IT employees ఇక ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి అక్కడ భారీగా ట్రాఫిక్ నెలకొని ఉంది. రెండు వైపులాను రెండు కిలోమీటర్లకు పైగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. దీంతో మెల్లగా కదులుతున్నాయి వెహికల్స్. హైదరాబాద్ నానక్రామ్గూడ నుంచి మనం విజువల్స్ చూస్తున్నాం. రోడ్డు నిండా ఒకసారి చూడండి, వెహికల్సే కనిపిస్తున్నాయి. చీమల బారులు కట్టినట్టుగా అసలు గ్యాప్ లేకుండా ఆ రోడ్డు పొడవునా అండ్ వెడల్పున వెహికల్సే వెహికల్స్. అట్లా రెండు కిలోమీటర్ల దాకా ఇదే దృశ్యం ఉంది. చాలా స్లోగా కదులుతున్నాయి వెహికల్స్ అన్ని. భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొని ఉంది అక్కడ. ఎందుకంటే ఒకవైపు అదే ఏరియా దగ్గర ఆ గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంది కాబట్టి దానికోసం వచ్చిపోయే వెహికల్స్, అండ్ ఇక ఎలాగూ IT employees అక్కడే IT ఆఫీసులు ఉంటాయి కాబట్టి ఇది ఆఫీస్ వేళలు కాబట్టి ఆ ఆఫీస్కి వచ్చిపోయే వెహికల్స్, ఇలా అన్ని వెహికల్స్తో భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. మనం విజువల్లో చూస్తున్నాం. నానక్రామ్గూడ దగ్గర నుంచి రోడ్డు నిండా మనకు వెహికల్సే కనిపిస్తున్నాయి. చీమల్లాగా బారులు తీరినట్లుగా మెల్లిగా కదులుతున్నాయి. అలా ఈ విజువల్ ఒక రెండు కిలోమీటర్ల దాకా ఇలాంటి పరిస్థితే ఉంది. సో భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. కాకపోతే సంతోషించాల్సిన విషయం ఏంటంటే మూవింగ్ ట్రాఫిక్ ఉంది, అలా ఆగి మాత్రం లేదు. సో మెల్లగా కదులుతుంది కాబట్టి.